WAR 2 movie రిలీజ్ కు ముందే రికార్డులు క్రియేట్ చేస్తోంది. కేవలం లక్నోలో కొన్ని షోలకే 30 కోట్ల వరకు ప్రాఫిట్ దక్కుతోంది. ఆల్రెడీ 600 కోట్ల బడ్జెట్ కి 1600 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ తో 1000 కోట్ల వరకు. ఇలాంటి టైంలో ఫస్ట్ సింగిల్ ని కియారా అద్వానీ బర్త్డే సందర్భంగా ఈ బుధవారమే రిలీజ్ చేస్తున్నారు. ఇక శుక్రవారం అంటే వన్ డే గ్యాప్ తర్వాత ఆగస్టు 1 ఎన్టీఆర్ Hrithik Roshan సాంగ్ రాబోతోంది. ఒకవైపు ఓటీటీ నుంచి ఓవర్సీస్ వరకు రైట్స్ రూపంలో ప్రీ రిలీజ్ బిజినెస్ మతికిపోగొడుతోంది. మరోవైపు ఈ మూవీ పుణ్యమని యష్ రాజ్ ఫిల్మ్స్ కి లాభాల పంట పండుతోంది. మొత్తంగా రిలీజ్ కి 2 వారాల ముందు నుంచే WAR 2 fever పెరిగిపోతోంది.
WAR 2 movie budget 600 కోట్లు. కానీ overseas, north India theatrical rights, south India theatrical rights, audio rights, అన్ని భాషల శాటిలైట్ రైట్స్ ఇలా అన్నీ కలిపి 1600 కోట్ల వరకు వచ్చేశాయి. అంటే రిలీజ్కి ముందే 1000 కోట్ల టేబుల్ ప్రాఫిట్ దక్కింది. ఇక ఈ విషయంలో WAR 2 వల్ల ఎవరు ఎంత లాభపడ్డారనే విషయం బాలీవుడ్నే షేక్ చేస్తుంది. WAR 2 మూవీలో ఎన్టీఆర్ మొత్తం మూవీలో గంటన్నర ఉంటాడని తెలుస్తోంది. ఓ రకంగా గెస్ట్ రోల్ కంటే కాస్త ఎక్కువ స్కోప్ ఉన్న పాత్ర వేశాడు. మొత్తంగా తను ఈ మూవీ కోసం 50 రోజులు కేటాయించాడు. అందుకు 60 కోట్ల రెమ్యునరేషన్, ఓటీటీ రైట్స్లో 10%, ఓవర్సీస్ రైట్స్లో 10%, సౌత్ వర్షన్లో 20% దక్కింది. మొత్తంగా రెమ్యునరేషన్లో హృతిక్కి దక్కిన 50 కోట్లతో పోలిస్తే 60 కోట్లతో ఎన్టీఆర్ఏ ఎక్కువ తీసుకున్నాడని తెలుస్తుంది. ఇక ప్రాఫిట్స్లో షేర్ పరంగా కూడా అలా లెక్కేసినా 150 కోట్ల వరకు ఎన్టీఆర్కి దక్కుతుంది. హృతిక్కి మరో 70 కోట్లే అదనంగా వచ్చే ఛాన్స్ ఉంది. బేసిక్గా వార్ 1 లానే వార్ 2కి కూడా మెయిన్ హీరో అంటే హృతిక్ రోషనే. కానీ రెమ్యునరేషన్లో, ప్రాఫిట్స్లో వాటాలు ఇలా ఎలా చూసినా ఎందులో చూసినా ఎన్టీఆర్కే ఎక్కువ దక్కుతుంది. ఇలా ఓవైపు ప్రీ రిలీజ్ బిజినెస్ మతిపోగొడితే మరోవైపు ప్రమోషనల్ స్ట్రాటజీ ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తుంది. కియారా అద్వానీ బర్త్డే సందర్భంగా తనతో హృతిక్ కలిసి చేసిన రొమాంటిక్ నెంబర్ ఈ బుధవారం ప్రోమోగా రాబోతోంది. గురువారం పూర్తి సాంగ్ని ఫిలిం టీం రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతోంది. నిజానికి పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ Hrithik Roshan కలిసి చేసిన సాంగ్ కోసమే అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ముందు ఈ గురువారం పూర్తి రొమాంటిక్ సాంగ్, శుక్రవారం ఎన్టీఆర్ Hrithik Roshan సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. మొత్తంగా మిగిలి ఉన్న 2 పెండింగ్ అప్డేట్స్తో WAR 2 ప్రమోషన్ని సెన్సేషన్గా మార్చబోతోంది చిత్ర యూనిట్.